కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మళ్లీ తాను గెలుస్తానని టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావ్య కృష్ణారెడ్డికి టీడీపీ కావలి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలిలో అవినీతి రహిత, అక్రమ రహిత పాలన చేస్తారని, కావలి ఎమ్మెల్యేగా తాను, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎన్నిక కాబోతున్నామని ఆయన పేర్కొన్నారు. కావలిలో ఆయన నివాసం కోలాహలంగా మారింది. కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డితో channel 9 face to face.
Nellore జిల్లా కావలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా కావ్య కృష్ణారెడ్డిని ఎంపిక చేస్తూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. నిన్నే రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు ఆయనకు లేఖను పంపారు. కావల్లో రేపు 2024 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి పోటీ చేయబోతున్నారు. కావ్య కృష్ణారెడ్డి పోటీలు ఎలా ఉంటున్నాయి? ఉదయం నుంచే కావ్య కృష్ణారెడ్డి ఇంటి దగ్గర కార్యకర్తల కోలాహలం స్టార్ట్ అయింది. కార్యకర్తల కోలాహలంగా వచ్చున్నారు. కార్యకర్తలకు ఆయన ఇచ్చే సందేశం ఏంది? ఎన్నికల్లో వ్యూహాలు ఏంటి? ఈ మండలాల్లో ఎలా నెగ్గుకొస్తారన్న విషయాలు కావ్య కృష్ణారెడ్డిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా నాకు కావలి నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పిన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారికి లోకేష్ గారికి తోడుగా నీడగా ఉంటూ నెల్లూరు జిల్లాని ముందుకు నడిపిస్తూ యువ నాయకులు మా మిత్రులు రవిచంద్ర గారికి, అదేవిధంగా ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా బాధ్యతలు చేకూర్చిన మా మిత్రులు సోదరులు సుబ్బానాయుడు గారికి ముఖ్యంగా ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా, కావలి ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు. నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు, అందరూ తోడ్పడినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కావలి నియోజకవర్గం వ్యవసాయదారుల నియోజకవర్గం, పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు. వర్షం మీద ఆధారపడటమో లేదా సోమశిల కాలువ నీళ్ళ మీద ఆధారపడి జీవించేటువంటి మా రైతులందరూ కూడా నివసించే ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా, రైతు కూలీగా పనిచేసినటువంటి వ్యక్తిగా ఈరోజు నేను ఎదిగి నాకు వ్యవసాయంలో జరిగినటువంటి అన్ని విషయాలు తెలిసిన వ్యక్తిగా, పనిచేసిన వ్యక్తిగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించారు. వారు కల్పించినటువంటి ఈ అవకాశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నాయకులని, కార్యకర్తలని, పార్టీని, ప్రజల్ని అందరినీ కలుపుకొని కావలి అభివృద్ధి పదంలో నడిపే దాంట్లో నేను నా వంతుని కృషి చేస్తాను. తప్పకుండా కావలికి మంచి రోజులు వచ్చేటట్టుగా అవినీతి రహితమైన పాలన అందించేదానికి నా వంతు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాబోయే ఎన్నికల్లో మీరు ఎలాంటి వ్యూహాలతో పోతున్నారు? ఎవరెవరు నాయకులు మీతో టచ్లో ఉన్నారు? అనేక మంది వైసీపీ నాయకులు కూడా మీరు వచ్చిన తర్వాత టీడీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం?
కావలి 2024లో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కావలిలో తెలుగుదేశం జెండా అత్యధికమైన మెజార్టీతో గెలుపొందబోతుంది. దాంట్లో ఎటువంటి డోకా లేదు. మా విజయం, మా గెలుపు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డే గెలిపిస్తాడు మమ్మల్ని. మా గెలుపుకి సీక్రెట్ అంతా మా ప్రతాప్ రెడ్డే. ఆయన ఉన్నంతకాలం, ఈ కావలిలో ఆయన అవినీతి చేసినంతకాలం, ఈ కావలను దోచుకున్నంతకాలం, ఈ కావలను భయం గుప్పిట్లో ఉంచినంతకాలం, కావలిలో హింసావాదాన్ని పెంచినంతకాలం, కావలిలో దళితుల మీద దాడి చేసినంతకాలం ఈ కావలిలో తెలుగుదేశం అఖండమైన మెజార్టీతో ప్రతాప్ రెడ్డి గెలిపిస్తుంటాడు. నా గెలుపుకి ప్రతాప్ రెడ్డి సోపానం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ప్రధానంగా కావలి నియోజకవర్గంలో మత్స్యకారులు ఎక్కువ మంది ఉన్నారు. మత్స్యకారులకు మీరు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు? వారి ఉపాధికి మీరు ఏం చేయబోతున్నారు?
చాలా మంచి విషయం అండి. గంగపుత్రులు వాళ్ళకి సముద్రం అంటేనే తెలుసు, సముద్రం వేటాడటమే వాళ్ళకి తెలుసు. కల్మషం లేని వ్యక్తులు మత్స్యకార సోదరులు. అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోజున వాళ్ళు సముద్ర తీరం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా సముద్రం మీద ఆధారపడి వాళ్ళ జీవితాలు ఉన్న టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 2017లో జువ్వలదిన్నె హార్బర్కి నాంది పలికారు. అప్పుడే ఆప్కోస్ వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి దానికి సర్వే చేయమని చెప్పి వాళ్ళకి నివేదికలు ఇచ్చారు. 2018లోనే అప్పటి జిల్లా కలెక్టర్ గారు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి 79 ఎకరాలను మన జువ్వలదిన్నె హార్బర్కి కేటాయించడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వంలో బీద రవిచంద్ర గారు, అప్పటికి తెలుగుదేశానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బీదా మస్తానరావు గారే దానికి సాక్ష్యం. ఆ టైంలోనే జువ్వలదిన్నె హార్బర్కి నాంది పలికింది. దానికి అమౌంట్ శాంక్షన్ అని, టెక్నికల్ శాంక్షన్స్ అయినాయి, డిజైన్స్ అన్నీ అయిపోయినాయి. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో దాన్ని డిజైన్ చేశారు. అయితే గంగాపుత్రులకు సేవ చేసుకునే భాగ్యం బహుశా దేవుడు నాకు కల్పించాడేమో, ఆ వర్క్ను కూడా లాస్ట్కి నేనే చేయాల్సి వచ్చింది. ఈ రోజున ఆ వర్క్ను పూర్తి చేశాం. తొందరలో ఓపెన్ చేయబోతున్నారు. అది అంటూ జరిగితే కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి గంగపుత్రులందరికీ కూడా ఒక శుభ పరిణామాలు సంభవించబోతున్నాయి. అక్కడ పెద్ద బోట్లు రాబోతున్నాయి. దాదాపు 500 బోట్లకి ఈ రోజున అక్కడ శ్రీకారం చుట్టబోతున్నారు. దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మన ఎమ్మెల్యే గారు ఆ మత్స్యకారులకు బోట్లు ఇవ్వాల్సి వస్తుంది, ఆ కష్టపడపడాలా, బ్యాంకుల్ని ఆడ మొబిలైజ్ చేయాలి, ప్రభుత్వాన్ని ఒప్పించి ఎక్కడ బోట్లు ఇప్పించాల్సి వస్తుంది అని చెప్పి ఆ బిల్లులను ఆపించి వర్క్ని స్లో చేయించిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. అయితే చాలా మంచి పరిణామాలు జరగబోతున్నాయి. రాబోయే కాలంలో నేను ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మా బీదా రవిచంద్ర గారి నాయకత్వంలో ఇక్కడున్న మత్స్యకారుల సోదరులు అందరికీ కూడా దాదాపు 500 బోట్లు ఇక్కడికి రాబోతున్నాయి. కాబట్టి ఇక్కడ దాదాపు మత్స్యకారులు దాదాపు 10,000 ఇళ్ళు ఉన్నాయి. అంటే ఒక్కొక్క బోటుకి 15 మంది సభ్యులు లెక్కనేసుకున్న 7,500 మందికి జీవనోపాధి రాబోతుంది. అంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఈరోజు జీవనోపాధికి ఒక సంజీవనిగా ఈరోజు రాబోతుంది. దీని అంతటికి కూడా ఫ్యూచర్లో జరగబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఫ్యూచర్లో వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపేదానికి తెలుగుదేశం ఎల్లప్పుడూ వ్యక్తిగతంగా నేను కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లాస్ట్ క్వశ్చన్ సార్, ఇప్పుడు బీద మస్తాన్ రావు పేరు ఎత్తారు కాబట్టి బీద మస్తాన్ రావు గతంలో ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఆయన ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ప్రతాప్ రెడ్డి, బీద మస్తాన్ రావు కలిస్తే మీరు ఎలా ఎగ్గుకొస్తారని ఆలోచిస్తున్నారు?
ఇక్కడ తెలుగుదేశం అనేది చాలా స్ట్రాంగ్ అండి. వ్యక్తులు వస్తుంటారు పోతుంటారు, కానీ ఇక్కడ పార్టీ ఏ ఒక్కరిని తీసుకోపోదు. ఏ ఒక్కరు ఇప్పటివరకు చాలామంది 1983 నుంచి ఇప్పటివరకు చాలామంది వచ్చారు పోయారు, కానీ తెలుగుదేశం శాశ్వతంగా ఉంది. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పాలి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అందరి అభిమానులకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేశాను. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ప్రాణహానికి ఉందని తెలిసినా ఏ ఒక్క కార్యకర్తని కదపలేదు అంటే ఇక్కడ తెలుగుదేశం అంత స్ట్రాంగ్గా ఉంది, కార్యకర్తలు అంత కసిగా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి కార్యకర్తలు ఉర్రూతూగుతున్నారు. తప్పకుండా రేపు విజయం మాదే. దానికి గెలుపుకి ప్రతాప్ రెడ్డి నా వెనక నా విజయానికి కృషి చేస్తాడు.
నా గెలుపుకి ప్రస్తుత ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కారణమని కావ్య కృష్ణారెడ్డి చెప్తున్నారు. నెల్లూరు జిల్లా కావల్లో ఆయన ఇంటి దగ్గర కోలాహలంగా ఉంది. ఈ కోలాహలాన్ని మనం పరిశీలిస్తున్నాం. కెమెరామ్యాన్ ఇలియాస్తో జయరాజ్, కావలి.